వేదిక మీద ఉన్న మనందర అభిమాన నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన పెద్దన్న రేవంత్ రెడ్డి గారికి మీ అందరికీ చిపరిచితులు స్థానిక మంత్రివర్యులు దామన్నకు అదే రకంగా ఈ జిల్లా మంత్రి వర్యులు ఈ నియోజకవర్గ మంత్రి వర్యులు అక్క సురేగక్కకు అదే రకంగా మన గుండెల్లో ఉన్న ఇందిరా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మెదక్ పార్లమెంటు అభ్యర్థి తమ్ముడు నీలమ్మది గారికి అదే రకంగా స్థానిక మీ అందరి అభిమాన నాయకుడు యువ నాయకుడు రోహిత్ గారికి వేదిక మీద వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులకు ఈ కార్యక్రమానికి ఆదరైన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు వందనాలు ఈ దేశ భాగోగుల కోసం ఈ దేశ యొక్క గొప్ప తరాన్ని చాటడం కోసం ఆనాడు శ్రీమతి ఇందిరా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు మన కోసం ప్రాణాలు త్యాగాన్ని చేసిన సంగతి మనకి తెలియంది కాదు రెండు పర్యాయాలు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా తను ప్రధానమంత్రి కాకుండా ఆనాడు మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిన గొప్ప కుటుంబం ఈ సోనియమ్మ కుటుంబం ఈ ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ నుంచి నీలం మొదలను గెలిపించినట్లయితే మనందరి గుండెల్లో ఉన్న రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో మెదక్ పార్లమెంటు సభ్యుడి ఓటు కూడా వేసి మంచి మెజార్టీతో రేపు రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నారు ఇక సారిగా రాజకీయాల్లోకి వస్తే మీకు తెలియంది కాదు నాలుగు నెలల ముందు వరకు ఉన్న ముఖ్యమంత్రి గారు నాలుగు నెలల ఇంది దిగిపోయని తెలియదు కూడా ఇంకా తనే ముఖ్యమంత్రి అనే సోయిలో ఉండి తనే ముఖ్యమంత్రి అని ఊహజనకంగా ఆలోచిస్తూ ఏదో ఎర్రి వాగుళ్ళు వాగుతున్నారు మీ అందరికీ తెలుసు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి ఫామ్ హౌస్కే కేసీఆర్ గారిని పరిమితి చేశారన్న సంగతి మీ అందరికీ తెలుసు కానీ వారు ఇంకా గ్రహించట్లే వారు మర్చిపోతున్నారు ఇంకా ముఖ్యమంత్రి అనే దొర వారి భాష ఉంది మాట మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ దిగిపోతుంది కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై మంది వస్తారు ముప్పై మంది వస్తారని చెప్తారు ఏమి చూసి నీ పార్టీలోకి వస్తారని నీ గడ్డని నువ్వు చెప్తున్నా నీ గడ్డ మీదకి వచ్చి నేను అడుగుతున్నా నిన్ను నమ్మి నీ పార్టీని నమ్మి ఏ ఒక్కళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కానీ నీ పక్కన రారు ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ దుకాణం బంద్ నువ్వు అతి కొద్ది రోజుల్లోనే బీజేపీ పార్టీలో జాయిన్ కాబోతున్నావు నీ ఏ పార్టీ బీజేపీ పార్టీ ఆ బిజెపి పార్టీ నువ్వు చెప్తున్నట్టు బీజేపీ పార్టీ కూడా పది సంవత్సరాల నుంచి కొత్త రాష్ట్రమైన ఈ తెలంగాణకి రాష్ట్రానికి చేసిందేమీ లేదు అటు బీజేపీ పార్టీకి ఓటేసినా అటు బిఆర్ఎస్ పార్టీకి ఓటేసినా మీ ఓటు మురిగిపోతుంది కాబట్టి మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో ఎలా అయితే తెచ్చుకున్నారో దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటం కోసం మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తు మీద వేసి తమ్ముడు నీలమ్మది గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్ చేతి గుర్తుకే చేతి గుర్తుకి ఓటేసేవాళ్ళు రెండు చేతి రెండు అందరూ పైకెత్తండి చేతి గుర్తుకే చేతి గుర్తుకే థ్యాంక్ యూ అన్న